హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను చందువచేపల పులుసు చేస్తున్నాను. దీనికోసం అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు పులుసు, మామిడికాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర రెండు ఉల్లిపాయలు, ఆరేడు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు. ఇవి బాగా చిటపటమని వేగిన తర్వాత ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేశాను, మిక్సీ పట్టాను. ఇదిగోండి ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం దోరగా, మెత్తగా వద్దు, కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుంటే బాగుంటుంది. వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలి బాగా. టమాటాను కూడా ఇట్లానే కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాను. టమాటా మెత్తగా వేసుకున్నా పర్లే కానీ ఉల్లిపాయ మాత్రం కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోండి. ఇదంతా బాగా వేగి అదిగోండి ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక రెండు స్పూన్లు. కేజీ చేపలు ఉంటాయండి ఇవి. బాగా ఇదంతా కలిపేసుకోవాలి. ఇదిగోండి బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే కల్లుప్పు ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు కల్లుప్పు వేసేసుకొని బాగా ఇది కూడా కలిపేసుకొని పసుపు ఒక స్పూన్ వేసుకొని బాగా అడుగంటకుండా ఇదంతా కలిపేసుకుంటూ ఉండాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. కారం అండి, కారము నాలుగు స్పూన్లు. ఇది వీడియో స్కిప్ అయింది. నాలుగు స్పూన్లు కారం, రెండు స్పూన్లు కల్లుప్పు.
ఒక స్పూను పసుపు. ఈ కొలతల ప్రకారం వేసుకోండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇట్లాగే సేమ్ ఇదే కొలతలతో వేసుకోండి. ఇంకా అస్సలకి మీరు ఉప్పు చూడాల్సిన అవసరం కూడా లేదు, అంత పర్ఫెక్ట్గా కుదిరింది అసలు చేపల పులుసు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చింతపండు చింతపండు కూడా ఒక యాభై గ్రాములు నానేసి పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు తీసి పెట్టుకొని రెండు స్పూన్ రెండు కప్పులు చింతపండు గుజ్జు ఇది, రెండు స్పూన్లు రెండు కప్పులు నీళ్ళు, రెండు కప్పులు చింతపండు గుజ్జు, రెండు కప్పులు నీళ్ళు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి అసలు ఇంకా ఉప్పు కూడా చూడవసరం లేదు, ఇదే కొలతలతో చేసుకోండి. ఈలోపు ఇదంతా మూత పెట్టేస్తే పులుసు బాగా ఉడికిద్ది. ఈలోపు చేపల కోసం మనం మసాలా పొడి రెడీ చేసుకుందాం. స్టవ్ పక్క స్టవ్ మీద బాండిలు పెట్టేసుకొని రెండు స్పూన్లు మెంతు రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కొంచెం వేయించుకోండి. ఏం చేతితోటి వేయించుతున్నాను అనుకోకండి. ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు. ఈ కొలతలతోటి వేసుకోండి చేపల్లోకి పౌడరు. అవి మాడిపోతున్నాను, ఊరకలా చేతితోటి తిప్పాను. ఇవి కొంచెం బాగా దోరగా వేగనిచ్చి ఇవి పొడి చేసి పెట్టుకుందాము. దోరగా వేగిన తర్వాత ఇదిగోండి ఈలోపు చేపలు కడిగి పెట్టేసుకున్నాను, చందువా చేపలు. ఇదిగోండి పసుపు కల్లుప్పు వేసి బాగా కడిగి పెట్టాను. ఇవి కడగటము ఈజీ, వంట చే వండటము ఈజీ, తినటము ఈజీ, టేస్ట్ మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను పులుసు పొయ్యి మీద పెట్టేసుకొని చేపలు కడుక్కున్నాను. ఇదిగోండి పులుసు బాగా కొత్త కొత్త ఉడుకుతుంది. ఇదిగోండి చేపల పులుసు ఉడికింది. అన్నీ సరిపోయినాయి అంటే ఉప్పు కారము మనకి ఆ స్మెల్లే అర్థమవుతుంది, ఇంక మనం ఏం వేయక్కర్లా. చేపల పులుసు ఉడికింది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టేసుకున్నాను కదా ఈ చేప ముక్కల్ని ఇవి పులుసులో సర్దేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన అన్నీ సర్దేసుకోవాలి.
చేపలు పులుసు పోసి పెట్టేసుకున్నాను. పులుసు పెట్టేసుకొని ఒక పక్క చేపల పౌడర్ రెడీ చేసుకొని చేపల్ని క్లీన్ చేసుకున్నాను. ఒకసారి చేపలు క్లీన్ చేయటం కూడా ఈజీనే, అన్నీ మార్కెట్లో చేపించుకొస్తారు కాబట్టి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నేను కల్లుప్పు, పసుపు, నిమ్మకాయ కొంచెం పిండేసి బాగా కడిగేసుకుంటాను. కడిగేసుకొని ఈ పులుసు ఉడికేలోపు కడిగి పెట్టుకుంటాను. ఇదిగోండి మామిడికాయ కూడా కట్ చేసి పెట్టాను కదా, ఆ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకున్నాం. ఈ ఐదే ఐదు నిమిషాలు ఉడికిద్దండి చందవా చేప. అందుకని మామిడికాయ కూడా మెత్తగా ఉడికితే బాగోదు కదా, అందుకని మామిడికాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. పులుసు ఆల్రెడీ పులుసు ఉడికింది కాబట్టి చేప ఐదు అంటే ఐదు నిమిషాలు. ఇదిగోండి ఒక ఆరేడు పచ్చిమిరపకాయ మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను, చీలికలు పెట్టుకొని వేసుకోవాలి. అసలు పచ్చిమిరపకాయ ఫ్లేవర్ తోటి చేపల పులుసు మామిడికాయ ఫ్లేవర్ తోటి మామూలుగా ఉండదు అసలుకి. చేపల పులుసులో గెరిటె పెట్టకుండానే చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు కొంచెం మంట కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు అంటే ఐదే నిమిషాలు. ఇదిగోండి ఉడికిపోయింది చేపల పులుసు. వాసన బయటకు వస్తుంది. చేపల పులుసు పోసుకొని నేను టీవీ చూస్తున్నాను. వాసన వచ్చేసరికి అంటే పులుసు ఉడికిందని అర్థం అనమాట. అన్నీ సరిపోయినాయి అంటే మనకు అదే. ఇదిగోండి అయిపోయింది కదా చేపల పులుసు. ఇప్పుడు ఇందాక చేపల పౌడర్ పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పొడి ఒక రెండు స్పూన్లు వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని బాగా అదిగోండి మూత పెట్టేసుకొని కరివేపాకు, కొత్తిమీర చల్లేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చెప్పాను కదా, క్లీన్ చేసుకోవటం ఈజీ, వండుకోవటం ఈజీ, తినటం ఈజీ, టేస్ట్ మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసుకోండి అసలుకి, ఇంక మీరే ఉప్పు కూడా చూడవసరంలా, అంత బాగా కుదిరింది. ఇదిగోండి అయిపోయింది చేపల పులుసు. మీకు ముక్క చూ చేప చూపిస్తాను ఉడికిందా లేదా అని. ఇదిగోండి చూడండి, ఇట్లా మధ్య కొంచెం ఘాట్లాగా వస్తుంది, ఉడికింది చేప. అయిపోయింది చేపల పులుసు. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చూడవసరంలా గుమగుమలాడిపోతుంది, అస్సలు అద్దరిపోయింది టేస్ట్ మాత్రం. గిన్నె ఊడ్చేశారు, అసలు ఏం లే, అంత బాగుందన్నమాట చేపల పులుసు. చేపల పులుసు ఈ రోజుకు వండుకున్నంటే మరుసటి రోజుకి ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇంకోసారి టేస్ట్ చూసి చెప్తాను. సగం పులుసు నేను టేస్ట్ చూడటానికి అయిపోతుంది, అంత బాగుంది. సూపర్ అంటే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి రైస్లో కూడా ఒకసారి అన్నంలో కూడా వేసుకొని టేస్ట్ చూపిస్తాను మీకు. ఒక చేప ముక్క, ఒక మామిడికాయ ముక్క, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పులుసు వేసుకొని, ఏంటి మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? అంతే బాగుంటుంది. ఇదే కొలతలతో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. రెండు స్పూన్లు కల్లుప్పు, నాలుగు స్పూన్లు కారం, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. అదిగోండి అసలుకి జున్ను ముక్కలాగా ఉంటుందండి ఈ చేప, ముళ్ళే ఉండదు అసలు. ముసలి వాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ తినటం కూడా అసలు చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలుకి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పన్నీర్ తిన్న ఫీలు అలాగ వస్తుంది అనమాట. చేప అంటే ముళ్ళు లేకుండా ఒకటే ముళ్ళు, సింగిల్ ముళ్ళు ఉంటుంది, ఇంకా సైడ్స్ ఏం ఉండవు. మామిడికాయ ముక్కతో కూడా ఒక ముద్ద టేస్ట్ చేస్తాను. నెక్స్ట్ లెవెల్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇదే కొలతలతో ట్రై చేయండి. అసలు చేప కరెక్ట్గా ఉడికింది, ఐదే ఐదు నిమిషాలు ఇంకంతే. పులుసు ఉడకబెట్టేసుకుని చేపలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచి దించేసుకోవటమే. చేపల కూర కొంచెము అప్పటికప్పుడు కన్నా కూడా తర్వాత టేస్ట్ వస్తుంది, కానీ ఇది కొలతలతో చేసుకోండి. మీకు అసలు ఇప్పుడే టేస్ట్ అదిరిపోయిందంటే రేపటికి ఇంకా ఉంటుంది, బాగా మామూలుగా ఉండదు అసలుకి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగో చూడండి, పన్నీర్ లాగా ఉంది అసలుకి, ఎక్కడ చేపలాగా ఉండదు, ముళ్ళు ఏమి ఉండదు, మనకి ఈజీగా ఉంటుంది తినటానికి. నచ్చితే లైక్ చేయండి.